హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి అపెక్స్ పాయింట్ ఒక్కటి తెలిస్తే చాలు, చాలా నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఎలాంటి టిప్స్ని పాటిస్తే princess cut blouse fitting నీట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ frontopenblouse princess cut అనమాట. చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది మరీ టైట్గా ప్రెస్ అయినట్టు లేకుండా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ వెడల్పుని ఎలా ఇవ్వాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక మీటర్ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ని నీట్గా స్ట్రింగ్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. frontopenblouse కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. క్రింది వైపున మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ని ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి నెక్స్ ఏమో పైకి ఉంటాయి. నెక్స్ పైకి ఉన్నప్పుడు షోల్డర్ అలాగే నెక్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. ఏ బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి రెండవ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ బాగా ఉంది, కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, అయినా కూడా ఆది బ్లౌజ్ నుంచి ఇలా టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ పద్దెనిమిది ఇంచెస్ ఉంది. అంటే డబుల్ ఫోల్డింగ్ మీద పద్దెనిమిది ఇంచెస్ అంటే మనకి ముప్పై ఆరు ఇంచెస్ అనమాట. నాలుగో భాగం తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి పదమూడున్నర ఇంచెస్ ఉంది. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ రాంగ్ సైడ్కి షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. క్లాత్ని అస్సలు లాగొద్దు, కరెక్ట్గా ప్లేస్ చేసి ఇలా చెక్ చేసుకున్నాము అంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఏడున్నర ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ ఉంది. ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ అనమాట. చెస్ట్ ఏమో మీడియంగా ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఇరవై తొమ్మిది ఇంచెస్ ఉంది. ఇరవై తొమ్మిది ఇంచెస్లో నాలుగో భాగం ఏడు పావు ఇంచెస్, కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్ కదా, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నుంచి పదమూడున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకుందాం. సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది.
ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది నేను ముందు వీడియోస్లో చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ సరిపోతుంది. మీరు ఏ మాత్రం ఎక్కువ ఇచ్చారు అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. లోపల వైపుకి ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని మనకి ఆది బ్లౌజ్లో షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్ స్ట్రిప్ని ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది. రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు రెండు ఇంచెస్ కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున బ్రాడ్ తక్కువ ఉంది కదా, కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. అంటే నెక్ ఆల్రెడీ బాగా పైకి ఉంది కాబట్టి ఇలా క్రింది వైపున ఒక పావు ఇంచు వరకు ఈ విధంగా బ్రాడ్ ఇవ్వాలి. ఇలా రౌండ్ నెక్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్ ఉంది కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ కూడా ఐదు ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ ఉంది, అందువల్ల చంక డౌన్ని ఐదు ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మనం చంక రౌండ్ని నీట్గా డ్రా చేసుకున్నాము అంటే చంక దగ్గర ఫిట్టింగ్ అయితే నీట్గా వస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి మ్యాచ్ అవుతుంది. ఇలా మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చూసారా, ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉన్నా ఇబ్బంది లేదు, తక్కువ రాకుండా మనం మార్కింగ్ అయితే ఇవ్వాలి.
నెక్స్ట్ బ్లౌజ్ అనేది నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా టేప్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఫ్లాట్గా ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మనం ప్రిన్సెస్ కట్ వెడల్పుని కరెక్ట్గా ఇవ్వాలి. అప్పుడే princess cut blouse అనేది చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ వెడల్పుని కరెక్ట్గా ఇవ్వాలి అంటే అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా ఎలా తెలుసుకోవాలి అంటే షోల్డర్ దగ్గర నుంచి మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అక్కడ వరకు మెజర్మెంట్ తీసుకుంటే అపెక్స్ పాయింట్ అనేది బాడీ మీద తెలుస్తుంది. అలా అపెక్స్ పాయింట్ కరెక్ట్గా తీసుకొని వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ వెడల్పుని కరెక్ట్గా ఇచ్చారు అంటే princess cut blouse అనేది చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్ చాలా సన్నగా ఉన్నాయి. అందువల్ల హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా నాలుగు వైపులా కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ రాంగ్ సైడ్ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయి. షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేస్తున్నది లైనింగ్ బ్లౌజ్, మనకి ఇచ్చింది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఒక వన్ పాయింట్ కానీ లేదా రెండు పాయింట్స్ వరకు లూజింగ్ అనేది ఇవ్వాలన్నమాట. లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి సాగుతుంది, మనం కట్ చేసేది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి టైట్ అయిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచెస్. ఇక్కడ నేను పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను, అందువల్ల క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా తొమ్మిది ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కంటే ఒక్క పాయింట్ అయితే ఎక్కువ ఇస్తున్నాను లూజ్ అనమాట. అంటే నాలుగు ముప్పావు ఇంచెస్ వరకు ఉంది, ఐదు ఇంచెస్ హ్యాండ్ లూజ్ ఇచ్చాను. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ వచ్చేసి మనకి ఏడున్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఎంత నీట్గా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేస్తారో ఫిట్టింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా నీట్గా షేప్ అనేది రావాలి. మీరు డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయలేకపోతే కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ఇలా ప్లేస్ చేసి నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ
నేను కట్ చేస్తున్నది చిన్న సైజు హ్యాండ్స్ కాబట్టి అస్సలు హ్యాండ్స్కి అయితే జాయింట్స్ రాలేదు. అందువల్ల క్లాత్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. ఇలా టక్స్ ఇచ్చారు అంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. నెక్స్ట్ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతుని కూడా ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక ఇంచుకి అలాగే క్రింది వైపున కూడా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతు అనేది ఇలా నీట్గా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ సైడ్ లోతుని కట్ చేసాము అని స్టిచ్చింగ్లో అర్థమవుతుంది. చూసారా, హ్యాండ్స్కి ఇలా లోతు తీసుకోవాలి. మధ్యలో హాఫ్ ఇంచ్, క్రింది వైపున పై వైపున ఇలా సన్నగా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ నేను కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఒక ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలా, అంటే ఒక ఇంచుకి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని హాఫ్ ఇంచ్ని వదిలేశాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నెక్ కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ తీసుకోండి, బ్రాడ్ వద్దు అంటే ఇక్కడ నేను బాక్స్ని డ్రా చేశాను కదా, బాక్స్లోనే రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇలా అనమాట. రౌండ్ షేప్ నీట్గా రావాలి. మీకు కొంచెం బ్రాడ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తే బ్రాడ్ ఇవ్వండి, కానీ ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల బాక్స్లోనే డ్రా చేశాను. నెక్స్ట్ ఇక్కడ అపెక్స్ పాయింట్ పదున్నర ఇంచెస్ ఉంది. ఓకేనా, నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి లేదా మూడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువతో అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ అపెక్స్ పాయింట్ చాలా ఇంపార్టెంట్, ఆల్రెడీ చెప్పాను కదా. అపెక్స్ పాయింట్ని ఎలా తీసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను.
పై వైపున మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ తక్కువ అనుకోండి, ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ సరిపోతుంది. చెస్ట్ తక్కువ కంటే కొంచెం ఎక్కువ అనిపిస్తే రెండు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. చెస్ట్ మీడియంగా ఉంది అంటే రెండున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. హెవీ బస్ట్ ఉంటే మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ అనేది తక్కువ అన్నమాట, అందువల్ల నేను రెండు ఇంచెస్ మాత్రమే మార్క్ చేస్తున్నాను. రెండు ఇంచెస్ కంటే కొంచెం తగ్గించినా ఇబ్బంది లేదు, కానీ ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ ఉంటుంది కాబట్టి టైట్గా పట్టినట్టు ఉంటుంది. అందువల్ల నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ మీడియంగా ఉంటే రెండున్నర రెండు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. క్రింది వైపు నుంచి ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి నేను ఈ ఫ్రంట్ సైడ్ రెండు క్లోజ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. అదే చెస్ట్ హెవీగా ఉందనుకోండి, తప్పకుండా మనం పేపర్ మీద కానీ లేదా బ్యాక్ పార్ట్ మీద కానీ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి ఈ రెండు క్లోజ్కి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చి మనం బ్లౌజ్ని కట్ చేయాలి. లేకపోతే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ లూజ్ అనేది రాకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర లూజ్ అనేది లేకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను కదా, ఈ ఒక ఇంచి లేకుండా ఇలా క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. లేదంటే మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అయిపోతుంది. కానీ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా రావాలి కాబట్టి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా ఈ ఒక ఇంచుకి క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా ఈ మధ్యలో ఈ వెడల్పుని వదిలేసి నడుం లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇక్కడికి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. princess cutblouse అనేది స్ట్రెయిట్గా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా నీట్గా మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో మరీ వెడల్పు ఎక్కువ ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ప్రిన్సెస్ కట్ వెడల్పుని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మామూలుగా princess cutblouse అంటే అందరు ఇష్టపడరు. చెస్ట్ హెవీగా ఉన్నవాళ్ళు princess cut blouse అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుంది అని అనుకుంటారు, కానీ మన మెథడ్లో బ్లౌజెస్ని కట్ చేసి బొటిక్స్ షాప్స్ కూడా రన్ చేస్తున్నారు. అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా మీ బ్లౌజెస్ని డిజైన్ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇలా ఈ అపెక్స్ పాయింట్ దగ్గర చిన్నగా టక్స్ని ఇచ్చారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ రెండు అపెక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ క్లాత్ని కట్ చేసేయాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చునివ్వాలి. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా? ఇలా పై వైపున క్రింది వైపున ఈ క్లాత్ని కట్ చేయడం వలన చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. అలాగే క్రింది వైపున హ్యాండ్స్ని ప్లేస్ చేశాను. ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. frontopenblouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ నాకు ఎక్కడ అస్సలు జాయింట్స్ రాలేదు. ఈ విధంగా మనం క్లాత్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా క్రింది వైపున ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఇలా back part, front part, hands పార్ట్ని కట్ చేశాను కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, అలాగే సేమ్ మెజర్మెంట్స్తో నేను కొన్ని బ్లౌజెస్ని అయితే డిజైన్ చేశాను. ఇదే వీడియోలో ఈ బ్లౌజెస్ని కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నెక్స్ట్ దగ్గర హ్యాండ్స్కి డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ చూసారా, పైపింగ్ అయితే ఇలా నీట్గా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ వెడల్పుని కరెక్ట్గా ఇచ్చాను. అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ చూసారా, బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్ వెడల్పుతో ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. పైపింగ్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేశాను. ఇలా పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. సేమ్ మెజర్మెంట్స్తో ఇలా ఇంకొన్ని బ్లౌజెస్ అయితే డిజైన్ చేశాను. ఇవి ప్లెయిన్ బ్లౌజెసే కానీ సెల్ఫ్ పైపింగ్ ఇచ్చాను ఈ రెండు బ్లౌజెస్కి. తర్వాత నెక్స్ట్ బ్లౌజెస్కి ఏమో గోల్డ్ కలర్తో పైపింగ్ని డిజైన్ చేశాను.
ఇంకొక బ్లౌజ్ను కూడా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి కూడా గోల్డ్ కలర్తో పైపింగ్ అయితే డిజైన్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ప్లెయిన్ బ్లౌజే, కానీ ఒరిజినల్ క్లాత్ అయితే చూపిస్తాను చూడండి, ఇలా ఉంది. కానీ ఒరిజినల్ క్లాత్ బ్లౌజ్ అనేది చాలా పల్చగా ఉంది, వద్దన్నారు. అందువల్ల ఈ ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని తీసుకొని ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా డిజైన్ చేశాను. ఐడియా బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇలా ఒరిజినల్ క్లాత్ ఏమో సిల్కీగా ఉంది, అంత సిల్క్ బ్లౌజ్ అయితే వద్దు, అందువల్ల ప్లెయిన్ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేయించుకున్నారు. పైపింగ్ అయితే ఇలా ఇన్విజిబుల్గా డిజైన్ చేశాను. ప్లెయిన్ బ్లౌజే కానీ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అనేది బాడీకి గుచ్చుకోకుండా స్కిన్ ఇరిటేషన్ లేకుండా డిజైన్ చేయించుకున్నారు. క్లయింట్కి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అందువల్ల పైపింగ్ అనేది బాడీకి అస్సలు గుచ్చుకోకూడదు. అందువల్ల కాటన్ క్లాత్ బాడీకి టచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజెస్ అన్నిటికీ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అన్ని రౌండ్ నెక్సే, అందువల్ల ఒక్క బ్లౌజ్ కటింగ్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సేమ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలి అంటే కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోస్లో same blouse cutting and stitching కూడా పోస్ట్ చేస్తాను. చూసారా, ఈ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.